నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ వన్ గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
మరి జల్లుమన్న జానపదంలో పల్లె పాటల కార్యక్రమంలో ఎవరిదాకా చూసిన పాటలన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు నుంచి చూడబోయే పాటలన్నీ ఒక ఎత్తు. ఎందుకంటే మన శ్రీరామన్న మస్తు జోష్ మీద ఉన్నాడుల్లా, ఏమో ఏమేం పాటలు పాడతారని ఆలోచిస్తారు కదా. పాడిపించుకుందాం అన్న, మరి మన దగ్గరనే ఉన్నాడు కదా. ఇలా మంచి మంచి పాటలన్నీ వాడించుకొని మంచి మంచి ముచ్చట్లన్నీ మరిన్ని తెలుసుకొని ఇలా మనం ఫుల్గా ఎంజాయ్ చేయాలి. అదేవిధంగా మరి తెలంగాణ అంటే పండుగలకు పబ్బం కట్టినట్టు ఉంటుంది, అవును కదా. అదేవిధంగా మరి మన పండుగల గురించి మన అన్న ఏమేం పాటలు పాడతాడో ఒక్కసారి అన్న దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. అన్న, మరి తెలంగాణలో అంటే మరి పల్లె పల్లె పాటలల్లో ఎల్లమ్మని పోల్చుకుంటాం, బోనాల కాడ ఎల్లమ్మ తల్లిని పోచమ్మ తల్లిని అనుకుంటా అన్ని దేవుళ్ళని పోలుస్తాం కదా.
అన్న
మరి పండుగలకు సంబంధించింది, మరి బోనాలకు సంబంధించింది ఏదన్నా ఒక పాట పాడతావా?
తప్పకుండా అమ్మా. మామూలుగా హైదరాబాద్లో బోనాల జాతర వచ్చిందంటే ఉర్రు తొలగించే పాట. రావే రావే ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ, రావే రావే ఎల్లమ్మో మా రావే రావే ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ.
రావే రావే ఎల్లమ్మ మా ఊరాల ఎల్లమ్మ, రావే రావే ఎల్లమ్మ మా ఊరాల ఎల్లమ్మ,
అరే బాయిలున్న తల్లి ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ,
బయలున్న తల్లి ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ,
అరే బాయిలున్న తల్లి ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ,
బయలున్న తల్లి ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ,
మా రాయ రాయ ఎల్లమ్మ మా ఊరాల, రాయ రాయ మా ఊరాల, అరే రాయ రాయ ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ,
ఎల్లమ్మ ఎల్లమ్మ ఎల్లమ్మ, రాయ రాయ ఎల్లమ్మ మా ఊరాల ఎల్లమ్మ,
మా రాయ రాయ ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ,
రాయ రాయ ఎల్లమ్మ మా ఊరాల ఎల్లమ్మ,
మా సేతులెత్తి మొక్కుతే ఎల్లమ్మ శరణు బాపె తల్లివే మాయమ్మ, సేతులెత్తి మొక్కుతే ఎల్లమ్మ, మా సేతులెత్తి మొక్కుతే ఎల్లమ్మ శరణు బాప తల్లివే మాయమ్మ,
చేతులెత్తి మొక్కితే ఎల్లమ్మ, చేతులెత్తి మొక్కితే ఎల్లమ్మ శరణు గోరు తల్లి ఎల్లమ్మ,
మా కాయ సక్కరిస్తమే ఎల్లమ్మ కళ్ళు సాక వస్తమే మాయమ్మ, కాయ సక్క
కాయ సక్కరిస్తమే ఎల్లమ్మ కళ్ళు సాక వస్తమే
ఆ రాయ రాయ ఎల్లమ్మ మా ఊరాల, ఆ రాయ రాయ మా ఊరాల, అరే రాయ రాయ ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ,
ఎల్లమ్మ ఎల్లమ్మ, రాయ రాయ ఎల్లమ్మ మా ఊరాల ఎల్లమ్మ,
రాయ రాయ ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ,
రాయ రాయ ఎల్లమ్మ మా ఊరాల ఎల్లమ్మ,
మా బాయిలున్న తల్లి ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ,
బయలున్న తల్లి ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ,
మా బాయిలున్న తల్లి ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ,
బయలున్న తల్లి ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ,
మా శివసత్తుల సింధులే ఎల్లమ్మ, శివసత్తుల సింధులే ఎల్లమ్మ, పోతరాజు ఆటలే మాయమ్మ, శివసత్తుల సింధు
శివసత్తుల సింధులే ఎల్లమ్మ పోతరాజు ఆటలే ఎల్లమ్మ,
మా జమిడీ కల దరువులే ఎల్లమ్మ జానపదం పాటలే మాయమ్మ,
జమిడికల దరువులే ఎల్లమ్మ జానపద పాటలే మాయమ్మ.
రాయ రాయ ఎల్లమ్మ మా ఊరాల, రాయ రాయే మా ఊరాల, అరే రాయ రాయ ఎల్లమ్మో మా ఊరాల ఎల్లమ్మ,
ఎల్లమ్మ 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 రాయ రాయ ఎల్లమ్మ మా ఊరాల ఎల్లమ్మ,
మా బయలున్న తల్లి ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ,
బయలున్న తల్లి ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ, ఎల్లమ్మ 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 ఎల్లమ్మ.
ఎల్లమ్మ రాయ రాయే మా మా ఊరాల, మా రాయ రాయే మా మా ఊరాల, మా రాయ రాయే మా మా ఊరాల.
మస్తుందన్న పాట. నువ్వు పాట పాడుతుంటే నా చేరు ఊగుతుంది, నేను ఊగుతున్నా, నా కాలు ఆగుతలేదు అసలు. మా డప్పు కొట్టిన ఆయన అయితే అసలు ఆగుతూనే లేడు. అంత మంచిగా ఉంది నీ పాట, నీ మాట బాగుంది, నీ పాట బాగుందన్న సూపర్ అనిపిస్తుంది. నువ్వు వాడుతుంటే మరి నాకు కూడా వాడాలనిపిస్తుంది. నాకు ఎంత ఊపు వస్తుందంటే కాలు ఆగుతలేదు, నా నోరు ఆగుతలేదు, అంత మంచిగా అనిపిస్తుంది నీ పాటలు వింటా ఉంటే. మరి నేను కూడా ఒకటి వాడాలనుకుంటున్నానా. మరి ప్రేక్షకులందరి కోసం నేను మరొక పాట నేను కూడా వాడతా. జో జో మేకమ్మ జో మేకమ్మ జో మేకమ్మ, గావు పిల్లలు నీకు కటము కొండాలే కటము కొండాలే.
జో జో మేకమ్మ జో మేకమ్మ జో మేకమ్మ, గావు పిల్లలు నీకు గటము కుండాలే గటము కుండాలే.
జో జో మేకమ్మ జో మేకమ్మ జో జో మేకమ్మ జో మేకమ్మ జో జో తల్లి జో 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 మేకమ్మ జో మేకమ్మ జో మేకమ్మ, గావు పిల్లలు నీకు కటము కొండాలే కటము కొండాలే.
మేకమ్మ జో మేకమ్మ జో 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 మేకమ్మ జో మేకమ్మ జో మేకమ్మ, గావు పిల్లలు నీకు గటము కుండాలే గటము కుండాలే.
ఒకేసి డప్పుట ముఖ శివ సత్తి అట,
ఒకేసి డప్పులట ఒక్క శివ సత్తులట,
ఒకేసి డప్పాట ముక్క శివ సత్తాట,
ఒకేసి డప్పులట ఒక్క శివ సత్తులట,
కాలు గదిలియమ్మ మా ఊరాలెల్లమ్మ,
గదిలియమ్మో మా ఊరాలెల్లమ్మ,
ఆ గజ్జే గదిలియమ్మ మా ఊరాలెల్లమ్మ,
గచ్చే గదిలియమ్మో మా ఊరాలెల్లమ్మ.
జో జో తల్లి జో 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 మేకమ్మ జో మేకమ్మ జో మేకమ్మ, గావు పిల్లలు నీకు కటము కుండాలే కటము కుండాలే.
అరే రే రే జో జో మేకమ్మ జో మేకమ్మ జో మేకమ్మ, కావు పిల్లలు నీకు గటము కుండాలే గటము కుండాలే.
గావు పిల్లలు నీకు కటము కుండాలే కటము కుండాలే, గావు పిల్లలు నీకు కటము కుండాలే కటము కుండాలే.
కావు పిల్లలు నీకు గటము కుండాలే గటము కుండాలే. సూపర్ వాడినేవాళ్ళు చెల్లె, నువ్వు వాడుతుంటే నాకే ఈడ లేచి డాన్స్ చేయాలనిపిస్తుంది,
Thanks అన్న. అమ్మా నువ్వు వాడితే నాకు చేయబుద్ధి అవుతుంది, నేను నేను వాడుతుంటే నీకు చేయబుద్ధి అవుతుంది.
నీకు చేయబుద్ధి అవుతుంది.
అంత మంచిగా ఉన్నాయి పాటలు.
ఏమిటి జీవితం ఎట్లా ఈ జీవనం, ఏమిటి జీవితం ఎట్లా ఈ జీవనం, తల్లి కడుపులోనా సుఖ నవమాసాలు, తల్లి కడుపులోనా సుఖ నవమాసాలు, భూమి భూమిపై పడ్డాక లేనిపోని బాధలు, భూమిపై పడ్డాక లేనిపోని బాధలు, పుట్టాక నవ్వులు సచాక రోదనలు, పుట్టాక నవ్వులు సచాక రోదనలు, మిథ్యలే బంధాలు మధ్యలో కోరికలు, మిథ్యలే బంధాలు మధ్యలో కోరికలు, జీవితాన చివరికి నిరాశ నిపృహలు.
ఏమిటి జీవితం ఎక్కడి జీవితం, తల్లి కడుపులోన సుఖ నవమాసాలు,
ఏమిటి జీవితం ఎట్లా ఈ జీవనం, ఏమిటి జీవితం ఎట్లా ఈ జీవనం, కష్టాల సాగరం ఇదటనికా, కష్టాల సాగరం ఇదటనికా, ఈను దటి రాతను చదవటానికా, ఈను దటి రాతను చదవటానికా, ఏమిటి జీవితం ఎట్లా ఈ జీవనం, ఏమిటి జీవితం ఎట్లా ఈ జీవనం, ఎట్లా ఈ జీవనం, ఎట్లా ఈ జీవనం.
అన్న ఇది ఎవరు రాసిరన్న పాట?
అది వెనకట ఎవరు రాసిరో కరెక్ట్ ఐడియా లేదురా. నేను స్కూల్లో ఈ పాట పాడితే నాకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చింది, జెండా వందనం రోజు ఈ పాట పాడితే.
ఓ మస్తు మంచిగా పాడినావు అన్న.
నేను మొట్టమొదటగా పాడిన పాట అనమాట ఇది.
అయితే మీరు చిన్నగా ఉన్నప్పటి నుంచే పాటలు పాడు స్టార్ట్ చేసిర్రు అన్నట్టు.
పాటలు పాడుతున్నాం, పాటలు పాడుతున్నాం.
చాలు.
ముఖ్యంగా folk songs జానపదాలు అంటే మరీ ఎక్కువ ఇష్టం.
అవునా? అయితే మరి మన అందరి కోసం మరి ఒక్కటి జోష్ఫుల్గా ఒక జానపదం పాడుకోవాలి కదా, మరి అది పాడేసే అన్న.
ఓకే ఓకే తప్పకుండా అమ్మా మీ అందరు. ఓకే. తంగేడు చెట్ల కింద ఈరనాగంబో నా బాలచందురమ్మ, తలువాలు ఓసుకుందాం ఈరనాగంబో నా బాలచందురమ్మ, తంగేడు చెట్ల కింద ఈరనాగంబో నా బాలచందురమ్మ, తలువాలు ఓసుకుందాం ఈరనాగంబో నా బాలచందురమ్మ, పరికి ఇప్ప అరరే పరికి ఇప్ప అరే పరికి ఇప్ప చెట్టు కింద ఈరనాగంబో నా బాలచందురమ్మ, పరవరాజ పైట కొంగు ఈరనాగంబో నా బాలచందురమ్మ, పరికి ఇప్ప చెట్టు కింద ఈరనాగంబో నా బాలచందురమ్మ, పరవరాజ పైట కొంగు ఈరనాగంబో నా బాలచందురమ్మ, నువ్వు నేను అరరే నువ్వు నేను అరే నువ్వు నేను ఏకమయ్యి ఈరనాగంబో నా బాలచందురమ్మ, నెల మీద పది రోజులాయ ఈరనాగంబో నా బాలచందురమ్మ, నువ్వు నేడు చెట్ల కింద
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సింధురమ్మ, తలువాలు మూసుకుంద వీరనాగమ్మో నా బాల సింధురమ్మ.
అరెరెరై తంగేడు చెట్ల కింద ఈరనాగంబో నా బాలచందురమ్మ, తలువాలు ఓసుకుంద వీరనాగంబో నా బాలచందురమ్మ.
తంగేడు చెట్ల కింద నాగమ్మో నా బాల సెందురమ్మ, కలువాలు మోసుకుంద వీరనాగమ్మో నా బాల సెందురమ్మ.
అరే కోరుకున్న మనకు కోరుకున్న, అరే కోరుకున్న కొడుకు పుడితే ఈరనాగంబో నా బాల సెందురమ్మ, కుమరెల్లి బోనాలు చేద్దాం ఈరనాగంబో నా బాల సెందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, కలువాలు మోసుకుంద వీరనాగమ్మో నా బాల సెందురమ్మ.
ఈరనాగంబో అరెరరే ఆడి బిడ్డ ఉడితే మనకు ఈరనాగంబో నా బాల సెందురమ్మ, అవిదొది బోనాలు చేద్దాం ఈరనాగంబో నా బాల సెందురమ్మ. తంగేడు చెట్ల కింద ఈరనాగంబో నా బాల సెందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, కలువాలు మోసుకుంద వీరనాగమ్మో నా బాల సెందురమ్మ.
పిల్ల భువనగిరి అరే భువనగిరి అంగట్ల ఈరనాగంబో నా బాల సెందురమ్మ, నీకు బొట్టు సీస తీసుకొస్తా ఈరనాగంబో నా బాల సెందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, కలువాలు మోసుకుంద వీరనాగమ్మో నా బాల సెందురమ్మ.
పిల్ల బొట్టు దిద్దుకోవ పిల్ల ఈరనాగంబో నా బాల సెందురమ్మ, పొవిదొవి జాతరకు పోదాం ఈరనాగంబో నా బాల సెందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, కలువాలు మోసుకుంద వీరనాగమ్మో నా బాల సెందురమ్మ.
అరెరరే కట్నాలు నేను కట్నాలు లేకుండా ఈరనాగంబో నా బాల సెందురమ్మ, పెళ్లి నిన్ను చేసుకుంటా ఈరనాగంబో నా బాల సెందురమ్మ. తంగేడు చెట్ల కింద
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, కలువాలు మోసుకుంద వీరనాగమ్మో నా బాల సెందురమ్మ.
అరే నీ మీద మనసు పెట్టి ఈరనాగంబో నా బాల సెందురమ్మ, నిన్ను పైలంగా చూసుకుంటా ఈరనాగంబో నా బాల సెందురమ్మ. తంగేడు చెట్ల కింద ఈరనాగంబో నా బాల సెందురమ్మ, కలువాలు పోసుకుందాం ఈరనాగంబో నా బాల సెందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, కలువాలు మోసుకుంద వీరనాగమ్మ
తంగేడు చెట్ల కింద ఈరనాగంబో నా బాల సెందురమ్మ, కలువాలు పోసుకుందాం ఈరనాగంబో నా బాల సెందురమ్మ.
ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, కలువాలు మోసుకుంద వీరనాగమ్మో నా బాల సెందురమ్మ. అబ్బా, ఏమన్నా వాడినవాయే అన్న, నువ్వు పాడుతా ఉంటే నా కాలు ఆగుతలేదు, లేచి డాన్స్ ఆడబుద్ధి అవుతుంది, అంత మంచిగా పాడుతున్నావు. మరి ఎందుకంటే మరి జానపదం అంటే మా ఈ మాత్రం ఉంటుంది కదా, జానపదం అంటే ఎవరికి నచ్చకుండా ఉంటుంది? పల్లె పాటలు అంటే అందరికీ పానమే. పట్నంలోకి వచ్చి ఉన్నా కానీ ఇప్పటికీ కూడా పట్టణ ప్రజలందరూ కూడా పల్లె పాటలే వింటున్నారు. ఎందుకంటే జానపదం అంటే జనం నుంచి వచ్చిన పాట కదన్న, అందుకోసమే జనంలోకి వెళ్ళిపోయే పాట కాబట్టి అందరికీ చాలా ఇష్టం.
అవునమ్మా.
మరి నీ పాట ప్రస్థానం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? నీకు ఎవరు ఎవరు తీసుకుపోయారు ప్రోగ్రామ్కి?
మొట్టమొదటగా ఈ కళా ఫీల్డ్కు పరిచయం చేసింది ఫోక్ సింగరు విద్యానందాచారి సార్ అని ఉన్నాడు. ఆ సారు నాకు ఈ ఫీల్డ్ ఈ ఫీల్డ్ను పరిచయం చేసిండు.
అయితే మీ గురువు గారు విద్యానందచారి సార్ అన్నట్టు.
తర్వాత విద్యానందాచారి సార్ ఎంట్రీ చేసిన తర్వాత జంగిరెడ్డి నా దగ్గర, శ్రీనివాస్ గౌడ్ అన్న దగ్గర నాకు స్టేజీల మీద అవకాశం కల్పించి నన్ను పాడతావు నువ్వు బాగా పాడతావు అని చెప్పి ఎంకరేజ్మెంట్ చేసి నాకు పాటలు నేర్పించి వాళ్ళు గురువుగా వాళ్ళు నా గురువులు.
వాళ్ళ ఆనాడు అంత మంచిగా దారి చూపించేపటికనే ఇంత మంచి కళాకారుడు బయటకు వచ్చిందనమాట.
అవును అవును.
అయితే మరి మా అందరి కోసం ఇంకా మీరు ఏం పాట పాడాలనుకుంటున్నారు నెక్స్ట్?
తొమ్మిది నెలలు మనల్ని మోసి కని పెంచి పోషించి ఈ ప్రపంచాన్ని మనకు చూపించింది అమ్మ.
అయితే అమ్మ గురించి పాడతారు.
అమ్మ కోసం ఒక పాట. వినవయ్యవో పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నూరేళ్ళ నీ బతుకులో ఊపిరి పోసింది అమ్మనేరా. వినవయ్యవో పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, వినవయ్యవో పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నూరేళ్ళ నీ బతుకులో ఊపిరి పోసింది అమ్మనేరా, నూరేళ్ళ నీ బతుకులో ఊపిరి పోసింది అమ్మనేరా. తల్లిగా చెల్లిగా ఆలి అర్ధాంగిగా, తల్లిగా చెల్లిగా తల్లిగా చెల్లిగా ఆలి అర్ధాంగిగా, తల్లిగా చెల్లిగా సకల బాధల కోర్చి సాగింది నీ తల్లి, ఆ తల్లి ఆడదేరా, ఓ పురుష ఆడదే అమ్మాయిరా, ఓ వినవయ్య ఓ పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నూరేళ్ళ నీ బతుకులో ఊపిరి పోసింది అమ్మనేరా. వినవయ్య ఓ పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నూరేళ్ళ నీ బతుకులో ఊపిరి పోసింది అమ్మనేరా. వినవయ్య ఓ పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నూరేళ్ళ నీ బతుకులో మనేరా. భూమాత ఒడిలోన పుట్టిన సీతమ్మ రాముడే విల్లును వంచగా తల వంచె, భూముడే విల్లు. భూమాత ఒడిలోన పుట్టిన సీతమ్మ రాముడే విల్లును వంచగా తల వంచెరా. ఏడు అడుగులు నడిచిన పాపాన ఎన్ని జన్మల కోర్చెనో, ఏడు అడుగులు నడిచిన పాపాన్ ఎన్ని జన్మల కోర్చెనో, ఆనాడే సీతమ్మ రాముణ్ణి నిలదీస్తే, ఆనాడే సీతమ్మ రాముణ్ణి నిలదీస్తే విలువ రాముడి కుందునా. వినవయ్య ఓ పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నూరేళ్ళ నీ బతుకులో ఊపిరి పోసింది. వినవయ్య ఓ పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నూరేళ్ళ నీ బతుకులో ఊపిరి పోసింది మన అమ్మరా. వినవయ్య ఓ పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నూరేళ్ళ నీ బతుకులో సింది అమ్మ. సిరి సంపదలనిచ్చే సీతమాలక్ష్మి వై, చదువు సంధ్యలు నేర్పి చదువులా తల్లి వై, చదువు సంధ్యలు నేర్పి సిరి సంపదలనిచ్చే సీతమాలక్ష్మి వై, చదువు సంధ్యలు నేర్పి చదువులా తల్లి వై. భర్త పరువును నిలుపగా భార్యనే అమ్ముడు బొమ్మాయనో, భర్త పరువును నిలుపగా భార్యనే అమ్ముడు బొమ్మాయనో, భర్తనే తనవాడు చితిమంట పాలైతే, భర్తనే తనవాడు చితిమంట పాలైతే సుతులతో జీవించునో. వినవయ్య ఓ పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నీళ్ళ నీ జీవులో. వినవయ్య ఓ పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నూరేళ్ళ నీ బతుకులో ఊపిరి పోసింది మన అమ్మరా. వినవయ్య ఓ పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నూరేళ్ళ నీ బతుకులో ఊపిరి పోసింది అమ్మ. ఎల్ల జనమును తల్లి ఒడిలో నలాలించి విశ్వానికే నిండు ప్రేమనే పంచింది విశ్వ. ఎల్ల జనమును తల్లి ఒడిలో నలాలించి విశ్వానికే నిండు ప్రేమనే పంచింది.
పేగు తెంచిన తనయుడే తన పేగు బంధాన్ని నిందించగా, పేగు తెంచిన తనయుడే తన పేగు బంధాన్ని నిందించగా, కన్నీటి బాధను కన్నీటి బాధను కడుపులోనే దాస్ ఎల్లమ్మగా వెలిసెరా. వినవయ్య ఓ పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నూరేళ్ళ నీ బతుకులో ఊపిరి పోసింది మన అమ్మరా. వినవయ్య ఓ పురుషుడా, ఆడది అబలెట్లా అవుతుందిరా, నూరేళ్ళ నీ బతుకులో ఊపిరి పోసింది మన అమ్మరా.
సూపర్ అన్న, మస్తు మంచిగా వాడిను.
Thank you తల్లి.
ఎందుకంటే నేను ఒక ఆడపిల్లని కదా, ఆడపిల్లల గురించి పొగిడినప్పుడు మాకు ఎంత సంతోషం అనిపిస్తుందో. కొంతమందికి తెలియక ఈ మధ్య చాలా అత్యాచారాలు జరిగిపోతున్నాయి కదన్న.
అవునమ్మా,
చూస్తున్నాం, చూస్తుంటే ఆ చిన్న పొరాలను చూస్తుంటే మస్తు బాధ అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు నువ్వు వాడిన పాటతోటి అవన్నీ గుర్తుకొచ్చినాయి. ఒక తల్లిగా, చెల్లిగా, భార్యగా, బిడ్డగా, ఇన్ని విధాలుగా ఒక ఆడపిల్లని వర్ణించడం ఒక కవిలకు మాత్రమే సొంతమైనది.
అవును తల్లి, సాధ్యమవుతుంది.
కానీ ఎంత మంచిగా ఉందో పాటనైతే మా ప్రేక్షకులందరూ కూడా మస్తు ఖుషి అయి ఉంటారు. మరి అన్న నువ్వేం చేస్తుంటావు? మరి పాటలే కాకుండా ఇంకేం చేస్తావు?
ఇక మామూలుగా అయితే ఇప్పుడు అయితే ప్రజెంట్లో అయితే పాటలేమో. నేను ఇంతకుముందు వన్ నాట్ ఎయిట్లో జాబ్ చేస్తుంటే ఇప్పుడు ఆ జాబ్ బంద్ చేసిన, మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఊళ్ళో ఉంటున్నా, ఎల్ఐసి ఏజెంట్గా చేస్తున్నా. ఇంకా అప్పుడప్పుడు ఈ కార్యక్రమాలు ఉంటాయి కానీ హైదరాబాద్ వచ్చి ప్రోగ్రామ్స్ చేసుకొని పోతా, ఎక్కువ పాటలే.
సరే అన్న, మంచిగా ఉన్నాయి. మరి పాటలు చేస్తూ అటు అంబులెన్స్లో జాబ్ అంటున్నావు, ఎల్ఐసి జాబ్ అంటున్నావు, ఎన్ని చేస్తున్నావు అంటే నువ్వు మల్టీ టాలెంటెడ్ అన్న. నీకు సర్వ కళలు ఉన్నాయి నీ దగ్గర.
ఓకే ఓకే అమ్మా, thank you తల్లి.